Hello friends, welcome back to our channel. భారతదేశంలో హిందూ పండుగలు ఎంతో వైభవంగా జరుగుతాయి. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఒకటైన తమిళనాడు రాష్ట్రంలో పర్వత ప్రాంతాలతో పాటు అనేక చారిత్రక కట్టడాలు, పురాతన దేవాలయాలు కనిపిస్తాయి. ఇక్కడ ప్రజలు ముఖ్యంగా కొలిచే దేవుళ్లలో పార్వతీ పరమేశ్వరుల రెండో కుమారుడైన కుమారస్వామి ఒకరు. తమిళనాడు రాష్ట్రంలో అనేక ప్రసిద్ధి చెందిన సుబ్రహ్మణ్యేశ్వర ఆలయాలు ఉన్నాయి. ఈ సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తమిళనాడులో భక్తులు సందర్శించే ప్రముఖ ఆలయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. ఈ దేవాలయం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆయన భార్యలు వల్లినాయకి, దైవనాయకిలకు అంకితం చేయబడింది. సుబ్రహ్మణ్యేశ్వరుడు యుద్ధంలో దైవనాయకిని ప్రేమలో వల్లి నాయకిని గెలిచినప్పుడు ఈ ఆలయాన్ని స్థాపించినట్లు చెబుతారు. ఇక్కడి గోడలపై కుర్జ చిత్రాలు, అలంకరణలు ఆశ్చర్యపరుస్తాయి. కుమురన్ కుంద్రన్ ఈ ఆలయం 40 ఏళ్ల నాటిదే. ఇక్కడ ప్రతి అంతస్తులోనూ ఎన్నో దేవతా విగ్రహాలు ఉంటాయి. సుందరమైన అలంకరణలతో వైభవం ఉట్టిపడే నిర్మాణంతో ఓ కొండపై ఈ ఆలయం ఉంటుంది. కంచి మఠానికి చెందిన సాధువు ఈ ప్రాంతాన్ని సందర్శించినప్పుడు ఇక్కడ మురుగన్ ఆలయం నిర్మించాలని ప్రతిపాదించారట. సాధువు వెళ్లిపోయిన తర్వాత ఈ ఆలయ నిర్మాణం అంత త్వరగా జరగలేదు. చాలామందికి ఆయన ఇక్కడ ఆలయం ఎందుకు నిర్మించమన్నారో అర్థం కాలేదు. 20 ఏళ్ల తర్వాత ఈ కొండపై మురుగన్ యొక్క ఆయుధం కనిపించడంతో ఆలయ నిర్మాణం జోరందుకుందని శరవేగంగా పూర్తయింది. పొరూర్ కందస్వామి ఆలయం. పురాణాల ప్రకారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రాక్షసులతో తిరుచెందూర్ వద్ద ఆకాశంలో, తిరుప్పారాన్ కుందారం వద్ద భూమిపై, తిరుపోరూర్ వద్ద గాలిలో యుద్ధం చేసినట్లు ప్రస్తావన ఉంది. అగస్త్య మహాముని పోతిగాయ్ పర్వతాల గుండా ప్రయాణిస్తుండగా ఈ ప్రదేశాన్ని గుర్తించినట్లు కథనం. తరుక అనే అసురునిపై సుబ్రహ్మణ్యేశ్వరుడు విజయం సాధించిన తరువాత ఈ ప్రాంతం పొరూర్, తరుకపురి, సమరపురిగా పిలువబడుతుంది. గాలి, భూమి, ఆకాశంలో 3 చోట్ల సుబ్రహ్మణ్యేశ్వరుడు యుద్ధం చేయడం వలన దీనికి తిరుపొరూర్ కందస్వామి ఆలయంగా పేరు వచ్చినట్టు చెబుతారు. పళని మురుగన్ ఆలయం. శివపార్వతుల తనయుడైన కుమారస్వామిని మురుగన్, కార్తికేయ అని కూడా పిలుస్తారు. పురాణ కథనం ప్రకారం విఘ్నాధిపత్యం కోసం సోదరులైన వినాయకుడు, కుమారస్వామి మధ్య ఓ పోటీ జరుగుతుంది. ఎవరైతే ప్రపంచంలో అన్ని పుణ్య నదుల్లో స్నానం ఆచరించి ముందుగా కైలాసం చేరుకుంటారో వారికే విఘ్నాధిపత్యం దక్కుతుంది. దీంతో కుమారస్వామి తన నెమలి వాహనంపై శరవేగంగా పుణ్య నదులకు చేరుకోగా అక్కడ ముందుగానే వినాయకుడు ప్రత్యక్షమయ్యేవాడు. తన తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల చుట్టూ ప్రదక్షిణ చేయడం వలన ప్రపంచంలోనే అన్ని పుణ్య నదుల్లో స్నానం ఆచరించిన ఫలం వినాయకుడికి దక్కి ఆయన విజేత అవుతారు. దీంతో ఆగ్రహించిన కుమారస్వామి పళని వద్దే ధ్యానం ఆచరించి పరిపక్వత చెందినట్లు పురాణ కథనం. స్వామినాథన్ స్వామి ఆలయం. కావేరీ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న ఈ ఆలయం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరవ పవిత్ర ఆలయంగా పిలువబడే అరుపవడై వీడులో ఒకటి. స్వామినాథ స్వామి విగ్రహం కొండ కింద తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల మందిరాలు ఉంటాయి. మూడు గోపురాలతో నిర్మితమైన ఈ ఆలయంలోని విగ్రహాలు గ్రానైట్తో చేయబడ్డాయి. ప్రణవ మంత్రంతో తండ్రి పరమేశ్వరుని సుబ్రహ్మణ్యేశ్వరుడు ఇక్కడే సంతృప్తిపరచడంతో ఈ ఆలయంలో స్వామివారు స్వామినాథ స్వామిగా పేరు పొందారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.